సార్ చెప్పండి, ఎలక్షన్ సమీపిస్తున్నాయి, ఎవరు ఇక్కడ నందిగాం సంబంధించి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది? ఇక్కడ ప్రస్తుతం స్థానిక ఎమ్మెల్యే ఆదరణ ఎలా ఉందండి?
ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు మొండితోక జగన్మోహన్ రావు గారండి. ఆయన నిత్యం ప్రజలతోనే ఉంటున్నారు, ఇప్పటికీ ప్రజలతోనే నడుస్తున్నారు. ఈ నందిగామలో కూడా ప్రజాదర ప్రజాదరణ ఆయనకి ఎంతో ఘనంగా ఉంది. ప్రజలు కూడా ఇప్పుడు గడప గడ ఈ ఎలక్షన్ క్యాంపెయిన్కి వచ్చినప్పుడు కూడా ఏ ఇంటికి వెళ్ళినా కానీ డాక్టర్ గారు మళ్ళీ మీరే గెలుస్తారు, don't worry, మేమంతా మీకు తోడుగా ఉన్నాం, ఎందుకమ్మా ఏంటమ్మా అని పక్కన వాళ్ళు ఎవరైనా అడిగినా కానీ ఈ నందిగామను అభివృద్ధి చేసిన మగాడు ఇంతవరకు లేరండి, మీరే సార్, మీకన్నా మంచి నాయకుడు ఇంకెవరు ఉండరు, మీరే మాకు కావాలని చెప్పని ఇక్కడ ప్రజానికి కోరుకుంటుంది.
ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేకి వ్యత్యాసం ఏంటి? ప్రస్తుతం ఈ ఎమ్మెల్యే గారికి వస్తున్న ఆదరణ ఎలా ఉంది?
గత గత ఎమ్మెల్యే అంటే అసలు ఆవిడ గురించి మనం మాట్లాడుకోవడం కూడా అనవసరం, ఎందుకంటే క్యాడర్ లెస్ ఫెల్లో. ఆవిడ ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించి ఏ ఒక్కరికి ఏం అందుబాటులో ఉండే వ్యక్తి కాదు ఆవిడ. ఓన్లీ ఆమె పైన పైన ఉండే క్యాస్ట్ వాళ్ళకి వాళ్ళ వాళ్ళకే తప్ప ఆమె ఎవరి వల్ల ఉపయోగం లేదు. అందుకే ఆమెను మార్పు కావాలనుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రావు గారికి ఓటేసి గెలిపించుకున్నారు.
ఎమ్మెల్సీ గారికి కూడా వస్తున్న ఆదరణ ఎలా ఉంది? అంటే రామలక్ష్మణ్ లాగా అభివృద్ధి చేస్తున్నారంటూ మీ నియోజకవర్గ ప్రజల నుంచి మంచి ఆదరణ అయితే వస్తుంది. అరుణ్ కుమార్ కానీ జగన్మోహన్ గారు కానీ.
మగాడండి మొండితోక అరుణ్ కుమార్ గారు. మొండితోక అరుణ్ కుమార్ గారు అనే వ్యక్తి ఈయన ఆయన ఒక పెద్ద లీడర్. అలాంటి లీడర్ ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ మా కాన్స్టిట్యున్సీలో ఉండటం మాకు ఎంతో సంతోషకరమే. ఎవరికి ఆపద వచ్చినా ఎవరికి ఇబ్బంది వచ్చినా అన్నకి తమ్ముడు ఎమ్మటిలాగా వెంటలాగి నందిగామ నియోజకవర్గానికి ఇక్కడున్న యువతరానికి ముందుండే వ్యక్తి నడిపించే మగాడు మొండితోక అరుణ్ కుమార్ గారు.
పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు ముందు నందిగామ ఈ వ్యత్యాసం ఏంటి? ఇప్పుడు
రెండు వేల పంతొమ్మిది దగ్గర నుంచి ఇప్పటికి రెండు వేల పద్నాలుగు దగ్గర నుంచి ఎలా ఉందో రెండు వేల పంతొమ్మిది కాడ నుంచి ఇరవై నాలుగు వరకు లోపల ఇంకా అధికంగా ఉందండి. అంత రెండు వేల పద్నాలుగులో ప్రేమించిన వ్యక్తులందరూ కలిసి కూడా ఈ ఈసారి మొండితోక అరుణ్ కుమార్ గారిని ప్రేమిస్తూనే ఉన్నారు. ఈ నందిగామ నియోజకవర్గంలో ఆయన రావడమే ఒక్కొక్క నందిగానికి పెద్దగా ఒక వరం లాంటిది అనిపించింది. రెండు వేల పం ఎంతమంది పోటీ వచ్చినా మొండితోక జగన్మోహన్ రావు గారిని ఢీ కొట్టలేరు. ఆయన వెనక ఒక డైనమిక్ లీడర్ ఉన్నారు. ఆ డైనమిక్ లీడర్ పేరే మొండితోక అరుణ్ కుమార్ గారు. జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి Tangirala Sowmya ఇక్కడ నుంచి సర్దుకొని వెళ్ళిపోయే రోజు తొందరలోనే ఉంది. ముప్పై రోజులు ముప్పై నాలుగు రోజుల్లో దగ్గరలో ఉందండి. ఈ నందిగామలో వైఎస్ఆర్సీపీ ఈ నందిగామ గడ్డపై వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేసే రోజు తొందరలోనే ఉందని చెప్పి చెప్పుకోగలుగుతున్నాం. పదిహేను వేల మెజారిటీతో ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు గారు గెలుస్తారని చెప్పి అనుకుంటున్నాం సార్.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్ గిరాకొచ్చే టైం ఏంది?
బాయ్ బాయ్
కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొక్కుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చటున పంది.